స్వాగతం ఈ రోజు వార్తల్లోని విశేషాలు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపల్ కార్యాలయం ఎదుట మిషన్ భగీరథ నల్ల పనుల్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ పలు రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో పట్టణవాసులు ధర్నా నిర్వహించారు గత ప్రభుత్వం ఉచితంగా మిషన్ భగీరథ నీటిని అందించిందని రాజకీయ పార్టీల నాయకులు అన్నారు కానీ ప్రస్తుతం ప్రజాపాలన అంటున్న రాష్ట్ర ప్రభుత్వం మిషన్ భగీరథ నల్ల కలెక్షన్పై నెలకి వంద రూపాయలు వసూలు చేస్తుండటంతో పేద ప్రజలపై భారం పడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు శుద్ధి చేసిన నీరు ఉచితంగా ఇస్తామంటే గతంలో ప్రతి ఇంటికి మిషన్ భగీరథ నల్ల కలెక్షన్లు పెట్టుకున్నారని ఇప్పుడు పనులు వసూలు చేస్తామంటే పేద ప్రజలపై అదనపు భారం మోపడమేనని వాపోయారు స్థానిక మంత్రి పూర్ణం ప్రభాకర్ స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ సమస్యని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి మిషన్ భగీరథ నల్ల కనెక్షన్లపై పన్ను రద్దు చేయాలని కోరారు లేకుంటే ప్రతిపక్ష పార్టీలన్నీ కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు वसूल वे निर्बंध वसूलर वे करें मुनिपल अधिकारे लक्ष्य वाइप करें मुनिपाले लक्ष्य वाइप करें मुनिपल अधिकार ने लक्ष्य

కూలి చేసుకోతే మాది ప్రభుత్వ గడవదు ఎప్పుడు కూలి ఎప్పుడు చేసుకుంటే వాళ్ళకు వంద మంది బిల్లు అంటే మాతోటి కాస్తారని అధికారులకు నిండిపించుకోవడం జరిగింది మేము అంతా కూలి కాబట్టి మేము మా అధికారులకు తరలించి ప్రభాకర్ గారు మాకు ఏదైనా కొన్ని న్యాయం చేయాలి ఉస్మానాబాద్ మున్సి ఉస్మాబాద్ మున్సిపాలిటీ ఆఫీసు ఎదురుగా మేము ఒక వన్ ఇయర్ బిల్లు కట్టమనే కనుకనే నగర పంచాయత్ సిబ్బంది చెప్పటం వలన మేము ఇప్పటికి రావడం జరిగింది కట్టమని అంటే పాత బడ్జెట్ మొత్తం ఏడు వేల నాలుగు వందల పది రూపాయల బిల్లు ఉందని గత ఎనిమిది సంవత్సరాల నుంచి బిల్లు పెండింగ్ ఉందని చెప్పేసి మమ్మల్ని కట్టమని అడగడం జరిగింది దయచేసి మాకు అప్పటి నుంచి మున్సిపల్ ఇంటికి పగిరత అనేది మాకు ఫ్రీ అని చెప్పేది గత సంవత్సరం నుంచి మిమ్మల్ని కట్టమని ఏ అధికారులు అడగలేదు అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మాకు ఎలాంటి నోటీసులు ఇవ్వలేదు మేము అప్పటి నుండి ఇప్పటివరకు దాకా కూడా మాకు ఆగి ఉన్నప్పుడు మేము నగర పంచాయతీ తరఫున ఇక్కడికి వచ్చి మాట్లాడడం జరిగింది అప్పుడు ఏది లేదు మాఫీ చేస్తామని చెప్పేసారు గత ఎమ్మెల్యే సతీష్ కుమార్ సార్ ఉన్నప్పుడు కూడా మేము అడిగినాం అప్పుడు కూడా కట్టు లేదు మరి చేస్తామని చెప్పారు ఈ ఇప్పుడు ఈ పరిస్థితిని కొన్నం ప్రభాకర్ గారికి స్పందించి మన సిద్దిపేట కలెక్టర్ గారికి వినియోగించుకొని మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో మేము వాటరు వాడుకున్నారు మీరు కట్టాలి అది గవర్నమెంట్ అది మాఫీ చేసేది అనేది ఉండదు అని ఇక్కడ సిబ్బంది చెప్తున్నారు సార్ దయచేసి మా మీద కొంచెం చర్య తీసుకొని మేము కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాము ఆర్థికంగా ఎనిమిది ఎనిమిది వేల బిల్లు అంటే మేము ఇప్పుడు కట్టలేము మేము ఎంతో కొంత ఆరు నెలల బిల్లు కడదామని వచ్చేసరికి మమ్మల్ని డిమాండ్ చేసేరు మేము మొత్తం కూడా మాతో కాదు మేము కట్టలేము మాకు మిషన్ పగీరథ వాటర్ అనేది అప్పుడు అని వేసేరు మేము ఇప్పుడు బిల్లు సహకరించడం లేదు కట్టడం లేదు కట్టరాదు మేము కట్టలేము మీకు ఫుల్ చేసుకుంటే బతకడంలో మేము కట్టలేము కాబట్టి కార్యదర్శి కాంగ్రెస్ పొన్న ప్రభాకర్ గారు మంత్రి గారు కలెక్టర్ గారు స్పందించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి ఈ పరిస్థితిని ఆయన వినియోగించి మాకు ఇలాంటి మా పరిస్థితిని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం చెప్పు పేదలపై భారం పడుతున్న మిషన్ పరిత నీటి పనులు వెంటనే రద్దు చేయాలి పాత బకాయిలను వసూలు చేయాలంటే వసూలు చేద్దామని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ రోజున మున్సిపల్ కార్యాలయం ముందు నిశల కార్యక్రమం చెప్పడం జరిగింది గత ప్రభుత్వం నిర్బంధంగా వసూలు చేయలేదు ఈ మధ్యకాలంలో కావాలని పన్ను పన్నులు వసూలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పగానే ప్రజలు బలవంతంగా వసూలు చేయాలని ప్రయత్నం చేస్తుంది తప్పకుండా ఈ ఈ ప్రతిపాదన విరూపించుకోవాలి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన చెప్తుంది కాబట్టి పేదలపై ప్రజలపై భారం పడకుండా ఏదైతే నెలకు వంద రూపాయలు కట్టాల్సిన పరిస్థితి అనేక మంది పేదలు ఈ రోజున కనీసం రెండు పూటల తిండి వెళ్ళి పడుతున్నారు కాబట్టి కూలీనాలు చేసుకునే పరిస్థితి కాబట్టి పేదవాళ్ళు ఉచితంగా ఈ మిశ్రపేత నీళ్లను అందించాలని చెప్పేసి ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం స్థానిక మంత్రివర్గ గారు ఉన్న ప్రభాకర్ గారు కూడా ఉన్నారు కాబట్టి ఈ సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా ఉండదు కాబట్టి తీసుకపోతే వాళ్ళకు కూడా పేరు దక్కుతుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం ముఖ్యమంత్రి విశ్లేషణపై పేద ఈ సందర్భంగా మేము ధర్నా చేస్తుంటే ఉత్సవాల ఉస్ఫల స్పందించే పరిస్థితి లేదు కదా గంట సేపు ఇక్కడ ధరల కింద కూర్చుని ధరలు చేస్తుంటే నిరసన చేస్తుంటే బిరు పత్రం ఇద్దాన్ని మిరు పత్రం ఇద్దామని చెప్తుంటే ఇలా మున్సిపల్ అధికారులు పట్టించుకోలేని పరిస్థితి లేదు ఇలా మేము కోరుతున్నాం ఇప్పటికైనా ప్రజలు కనుక ఏదైనా విజ్ఞప్తి చేస్తే తప్పకుండా స్వీకరించాల్సిన అవసరం లేదు ఇది ఉద్యమాల గంట అదేవిధంగా నిజాతిగా నిజాతిగా పనిచేసా కదా పోరు గంట తప్పకుండా అధికారులు అవసరం న్యాయమైన డిమాండ్స్ కనుక పోరాటం చేస్తే అధికారులు విజ్ఞప్తి విజ్ఞప్తి చేయడం కోసం ముందు రావాలని చెప్పి కోరడం అదే అదేవిధంగా ప్రజల పట్ల ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా కూడా ఈ ప్రజల పక్షం తప్పకుండా పోరాడుతుందని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం